అతడు అంతగా నవ్వటంతో ఆమె ఉక్రోషంగా అతడి దగ్గరకు వచ్చి వీపు మీద కొట్టేస్తూ, నేను ఎంతో కష్టపడి నాకు రాని క్యారెక్టర్ని ఇమిటేట్ చేసి మరీ నిన్ను ఇరిటేట్ చేస్తే నువ్వు నాకు నో చెప్పకుండా నా పేరెంట్స్కి ఫోన్ చేసి ఎస్ చెప్తావా దుర్మార్గుడా అని కొడుతూనే ఉంది. ఆమె కొడుతున్నా తన నవ్వు ఆపకుండా ఆ పానీపూరి బండి దగ్గర నుండి పది అడుగుల దూరం వచ్చేశాడు. ప్రియా యశ్వంత్ని వదిలిపెట్టకుండా అతడి వెనకే వెళ్తూ కొడుతూనే ఉంది. అలా ఐదు నిమిషాల వరకు కొట్టించుకొని అప్పుడు సడన్గా ఆమె వైపు తిరిగి నిలబడ్డాడు. అతడు అలా తన వైపు తిరుగుతాడు అని ఊహించని ఆమె ఒక్క అడుగు వెనక్కి వెయ్యబోయి అడుగు తడబడి కింద పడబోయింది. అలా ఆమె కింద పడిపోతుంది అన్న ఆఖరి క్షణంలో ఆమె నడుం మీద ఒక చేతిని వేసి మరొక చేత్తో ఆమె చేతిని కింద పడకుండా గట్టిగా పట్టుకున్నాడు. నేను కింద పడిపోతున్నాను అనే భయంతో కళ్ళు మూసుకున్న ప్రియ గాల్లో తేలుతున్న ఫీలింగ్ రావటంతో, ఏంటబ్బా నాకే తెలియకుండా ఏమైనా మంత్రాలు వచ్చాయా ఏంటి, ఇలా గాల్లో తేలిపోతున్నాను అని తనకి తానే బ్లాక్ బాబాలాగా ఊహించేసుకుని చిన్నగా కళ్ళు తెరిచి చూసింది.